కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా. గోవిందా గోవిందా గోవిందా. మనందరం ఒక పదకొండు సార్లు ఓంకారం చేద్దాం అమ్మా. మనం మామూలుగా రోజు గీంకారం చేస్తూ ఉంటాం. గీంకారం అంటే తెలుసా? ఏనుగు చేస్తుందిగా, అది గీంకారం. అంటే అందరం అరుస్తుంటాంగా, వాళ్ళ మీద వీళ్ళ మీద బయట వాళ్ళ మీద ఇంట్లో వాళ్ళ మీద అరుస్తూ ఉంటామా? అది గీంకారం. ఇదేమో ఓంకారం. కొంచెం అలా నడుము నిలబెట్టి, ఏ అమ్మా నడుము నిల నానా ఇంకా అందరికి చేసి వేయాలేమో చూడండి, లేకపోతే ఎవరింట్లో వాళ్ళు తెచ్చేసుకోండి. స్వయం సేవ ఇక్కడేగా లోకలేగా, ఏమనుకోరు కూడా. ఏ అందరు నడుము నిలబెట్టండి చక్కగా, నాతో పాటు గట్టిగా చక్కగా ఏకస్వరంతో పాడు. ఓ ఏ మధ్యాహ్నం భోజనం అప్పుడే అరిగిపోయిందా? భజన ఏం చేయమనలేదు, ఒక్క ఓంకారానికి మీరు సౌండ్ చేయకపోతే ఎట్లా? నేను మైక్ పక్కన పెడతా, సౌండ్ రావాలి, చెట్టు ఆకులు కొన్నన్నా కిందకి రాలాలి. ఓకే. ఓ సర్వే జనా సుఖినో భవంతు. వీళ్ళు తక్కువ పెట్టు, వన్లు పెట్టు. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథ్వీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయా. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే భద్రాణి పశ్యంతు. మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. సర్వే సంతు నిరామయా. సర్వే సంతు సుఖినః. నమా ఓం విష్ణుపాదాయ. ఏం భోజనం అప్పుడే ప్రసాదం పెడతారా? పెడతారా? పెడతారంటమ్మా, కొంచెం వాల్యూమ్ పెంచండి. నమా ఓం. అమ్మ ఎవరో పిల్లలు బంగారు తల్లి సౌండ్ పెంచింది, మా పరువు దక్కించింది, మా పరువు దక్కించింది. ఎవరో బంగారు తల్లి దారా, నీ గిఫ్ట్ ఇవ్వాలి. ఎలా రా? ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? రిషిక. నీ పేరు? కావ్య. ఈ బంగారు తల్లి ఇద్దరికి చప్పట్లు కొట్టండి. ఏం చదువుతుంది రిషిక? నువ్వు వెరీ గుడ్. ఇప్పుడు షిఫ్ట్, తర్వాత ఇస్తాను గిఫ్ట్, తర్వాత ఎక్కుతా లిఫ్ట్. నేను చెప్పింది చెప్పకపోతే లిఫ్ట్. సరేనా మరి? ఇప్పుడు షిఫ్ట్ ఎక్కి బంగారు తల్లి. నీకో మీకు శ్లోకం వచ్చా? భగవద్గీత శ్లోకం వచ్చా? లేకపోతే శుక్లాంబరధరం వచ్చా? వచ్చు కదా. చెప్పండి ఇద్దరు. శుక్లాంబరం భగవద్గీత శ్లోకం తెలుసు కదా, ఏదో ఒక్కటి చెప్పాలి, ఏదో ఒక్కటే. నాన్న పక్కన నుంచి ఒక్కటే.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
సూపరు. మీ పిల్లలు మంగళం.
అగజాన్ ఆనన పద్మాకం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
ఇక్కడ మీరు అరిచేయండి, బాగుంది బాడీ. ఆహా, ఇవ్వ. ఆహా, అమ్మ ఏం కావాలి?
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
వండర్ఫుల్, సూపర్. బాగా.
చెప్పారు కదా, చాలా బాగా చెప్పారు. మళ్ళీ గిఫ్ట్, ఇప్పుడు షిఫ్ట్. కూర్చోండి, మర్చిపోకండి. మరి ఈ మాత్రం మనం చెప్పుకున్నాం. ఇవాళ విశేషం గణపతి దగ్గర ఉన్నాం, కానీ రేపటి విశేషం ఏంటి? నిమజ్జనం. మనకంతే తెలుసు, సౌత్ ఇండియా వాళ్ళం కదా. నిన్న రాత్రి నెల్లూరు నుంచి వస్తూ నేను ఈ విషయం చెప్తే, అయ్యో నాకు తెలియదండి అసలు, ఎవరో చెప్పలేదు మాకు అన్నారు. మరి ఏం చేస్తాను సార్, దక్షిణ భారతదేశంలో చాలామందికి తెలియదు అన్న. ఏమిటంటే రేపు ఏమిటి శివ గట్టిగా, రేపు రాధాష్టమి. మొన్న కృష్ణాష్టమి అయిందా పదహైదు రోజుల క్రితం, ఇప్పుడు రాధాష్టమి. రేపు కృష్ణుడు పుట్టిన పదిహేను రోజుల తర్వాత రాధారాణి ఆవిర్భావం. చాలామందికి ఇక్కడ మనం చేసుకోము, తెలియదు కాబట్టి ఉత్తరాదిలో బృందావనంలో బాగా చేస్తారు. అయితే మనం ఈ పండగలు చేసుకోవడం వెనకాల ఉద్దేశం ఏమిటి? ఇలా కలవడం, కలిసి భగవంతుడి యొక్క నామాన్ని చెప్పడం. మామూలు అప్పుడు మనం ఇలా ఇలా మొక్కలు పెట్టుకున్నా, ఇలా పండగ వస్తే వదినా బాగున్నావా, పిన్ని బాగున్నావా, ఎరా బాగున్నావా అని కలుస్తాం. అంటే పండగ అంటే ఏంటి? కలిపేది, మనకి భగవంతుడి గురించి తెలిపేది. ఆడంబరం చేస్తే బాగా ప్యాకెట్లో డబ్బుల్ని నలిపేది. మనం ఎప్పుడైనా చితికిపోయేది ఎప్పుడంటే అతికిపోయినప్పుడు చితికిపోతాం. అతికిపోకూడదు, చితికిపోకూడదు. ఎంత బరువు మోయగలమో అంతే చెయ్యాలి. మీకు అర్థమయ్యేలా చెప్తాను. తిరుమలలో స్వామివారి గుడిని ఎవరు కట్టించారు తెలుసా మీకు? ఎవరికైనా తెలుసా? ఎవరైనా చెప్పచ్చు, ఎవరైనా చెప్పచ్చు.
తొండమాన్ చక్రవర్తి.
Give the big hand to Satish గారు. ఈ తొండమాన్ చక్రవర్తి గారు స్వామివారిని భోజనానికి పిలిచారు. స్వామివారు వెళ్ళలేదు. ఎవరింటికి వెళ్ళారు? ఒక కుమ్మరాయన ఇంటికి వెళ్ళారు. కుమ్మరాయన ఇంటికి వెళ్ళారు. ఈ రోజుకి తిరుమలలో కుండలో వండి